చాలా మందికి హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువ అవుతూ ఉంటుంది కదా, అలాంటి వారు ఎవరైనా ఉంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైంకే మీకు 100% రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా అయితే ఇది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. హెడ్ బాత్ చేయకముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. సో కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత 2 స్పూన్స్ రైసు, అలాగే 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ కలోంజి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని సిమ్లో పెట్టి 5 to 10 minutes మంచిగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ అంతా కూడా మంచిగా కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడైతే ఇంకా పక్కకు పెట్టేసేయాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇది మొత్తం కూడా ఫిల్టర్ చేసేసుకోవాలి. సో మనం ఏ షాంపూ అయితే యూస్ చేస్తామో ఆ షాంపూని వాటర్లో మిక్స్ చేసుకొని హెడ్ బాత్ చేసుకుంటే సరిపోతుంది. మాకు షాంపూ యాడ్ చేయడం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఈ వాటర్ని హెడ్ మొత్తానికి పట్టించేసి ఒక 5 మినిట్స్ అలా మసాజ్ చేసి 20 మినిట్స్ వదిలేసి హెడ్ బాత్ చేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది.